Hi అండి, నమస్తే. నేను మీ Radhika. Welcome to Radhika's kitchen and ideas. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే పల్లి మిక్చర్ అండి. చాలా చాలా బాగుంటుంది, ఎవరికైనా నచ్చేస్తుంది అనమాట. నోరు రుచిగా లేనప్పుడు ఇలా చేసుకొని ఫాస్ట్గా తినేయచ్చు. చాలా చాలా బాగుంటుంది. మనం దీనిని స్నాక్లా పిల్లలకు ఇచ్చినట్లయితే హెల్దీకి హెల్దీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఇక ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ అండ్ సింపుల్ రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్లోకి వెళ్దామా. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు పల్లీలను వేసుకోండి. ఈ పల్లీలలో 2 కప్పుల వాటర్ వేసుకొని ఇవి 2 లేదా 3 గంటల వరకు నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకోవడం వల్ల ఇవి తొందరగా ఉడికిపోతాయి అన్నమాట. ఫ్రెండ్స్ చూడండి, ఓ 3 గంటల తర్వాత నేను చూపిస్తున్నాను, చాలా మెత్తగా ఇవి నానిపోయాయి. ఇలా నానిపోయిన వాటిలో నుంచి వాటర్ అంతా తీసేసి ఒక కుక్కర్ తీసుకొని అందులో వీటన్నింటినీ యాడ్ చేసుకోండి. ఇందులో 2 కప్పుల వాటర్ని యాడ్ చేసి అలాగే కొంచెం సాల్ట్ను కూడా యాడ్ చేసి ఓ 2 విజిల్స్ వచ్చేంత వరకు వీటిని బాయిల్ చేసుకోవాలి. 2 విజిల్స్ చాలండి, ఎక్కువగా అవసరం లేదు. ఫ్రెండ్స్ చూడండి, కుక్కర్లో నుంచి ప్రెషర్ అంతా పోయాక విజిల్ని తీసేసి ఇలా తీసేయండి. ఇలా తీసేసిన తర్వాత చూడండి, మనకు ఈ పల్లీలు ఎంత చక్కగా బాయిల్ అయిపోయాయో. ఇలా బాయిల్ అయిపోయిన తర్వాత ఇందులో నుంచి వాటర్ అంతా తీసేయండి. వాటర్ అంతా తీసేసుకున్న తర్వాత ఈ పల్లీలను ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఓ అరకప్పు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేయండి. అలాగే ఇంకో అరకప్పు టమాటో ముక్కల్ని కూడా చిన్నగా కట్ చేసుకొని తీసుకొని వేసుకోండి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకొని ఇవన్నీ ఇందులో చక్కగా కలిసేంత వరకు ఇలా కలుపుకోండి. ఇలా ఇవన్నీ కలిసే విధంగా కలుపుకున్న తరువాత ఇది పక్కన పెట్టేసి వేరొక గిన్నె తీసుకొని అందులో నిమ్మరసంని యాడ్ చేయండి. ఈ నిమ్మరసంలో 1 టేబుల్ స్పూన్ కారము, రుచికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసి అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం ఆమ్చూర్ పౌడర్ యాడ్ చేసి ఇవన్నీ ఇందులో కలిసే విధంగా కలుపుకోండి. ఇలా మనం నిమ్మరసంలో కారము ఇవన్నీ వేసుకొని కలుపుకొని తీసుకోవడం వల్ల పల్లి మిక్చర్ అనేది చాలా రుచిగా వస్తుంది. ఇప్పుడు ఇదంతా ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఫ్రెండ్స్ చూడండి, చాలా చాలా రుచిగా ఉంటుంది. చాలా ఈజీగా కూడా అయిపోతుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు ఇదంతా ఇందులో కలిసే విధంగా కలుపుకోండి. మీరు కారం ఎక్కువగా తినేవాళ్ళు అయితే ఇంకా కొంచెం కారం యాడ్ చేసుకొని కలుపుకోవచ్చును. ఎంతో రుచికరంగా ఉండే easy and simple snack palli masala chaat ready అయిపోయింది. రుచి అయితే చాలా బాగుందండి. మీ పిల్లలకైనా ఎవరికైనా చాలా నచ్చేస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి స్నాక్గా పెట్టండి, పిల్లలకి ఇష్టంగా తింటారు. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చింది కదా, అయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, ఇలాంటి డిఫరెంట్ అండ్ సింపుల్ రెసిపీస్ పొందటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేస్తే నేను చేసే ప్రతి రెసిపీ మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. Thank you for watching. Bye.